భారతదేశం అంటేనే సనాతన ధర్మానికి, ఆచార వ్యవహారాలకు పుట్టినిల్లు అని చెప్పవచ్చు. హిందువులు వాటిని తూచా తప్పకుండా పాటిస్తుంటారు. మనలో చాలామందికి ఒక ధర్మ సందేహం ఉంటుంది. అంత్యక్రియలప్పుడు కుండలో నీళ్లు పోసి రంధ్రాలు పెట్టి పగలగొడతారు కదా, ఎందుకు అని. దాని గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. వాస్తవానికి శరీరం వేరు, ఆత్మ వేరు అని మనకు తెలిసిన విషయమే. కలియుగ ధర్మాన్ని అనుసరించి మనిషి జీవితకాలం నూట ఇరవై సంవత్సరాలు. కానీ కల్తీ ప్రపంచంలో మనము తీసుకునే కల్తీ మందుల ఆహారం, రకరకాల కాలుష్యాల ప్రభావం లాంటి కారణాల వల్ల మనిషి ఆయుస్సు వంద సంవత్సరాలకు పడిపోయింది. మనిషి ఆహారపు అలవాట్లు, జీవన శైలి మూలంగా జబ్బుల బారిన పడి అరవై ఏళ్లు నిండకముందే లోకం విడిచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాడు. ఆత్మ చెప్పినట్టు శరీరం వినాలంటే మనిషి ఆరోగ్యవంతుడై ఉండాలి. అంటే శరీరం జబ్బుల బారిన పడకూడదు. శరీరంలో ప్రాణం ఉన్నంత వరకే అందులో ఆత్మ ఉంటుంది. శరీరం చనిపోతే ఆత్మ అందులో ఉండదు. ఎందుకంటే ప్రాణం లేని శరీరం ఆత్మ చెప్పినట్టు వినే స్థితిలో ఉండదు కాబట్టి. మనిషి బతికి ఉన్నంతకాలం భవబంధాల వ్యామోహంలో ఉంటాడు. అంటే భార్య, బిడ్డలు, స్నేహితులు, బంధువులు ఇలా బంధాలు బాంధవ్యాలతో ముడిపడి ముందుకు నడుస్తుంటాడు. అలాగే సంపాదన అనే యావలో పడిపోవడం, మోహాలు వ్యామోహాలతో జీవి లీనమైపోతుంది. ఎప్పుడైతే మనిషి మరణిస్తాడో అప్పుడు శరీరం నుంచి ఆత్మ వేరైపోతుంది. పార్థివ దేహాన్ని దహనం చేసేదాకా ఆత్మ మళ్ళీ తన శరీరంలోకి చొచ్చి తిరిగి శరీరాన్ని లేపి మళ్ళీ తన వాళ్లతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. పాడెకట్టి పార్థివ శరీరాన్ని శ్మశాన వాటికకు తీసుకొని వెళ్ళేటప్పుడు శ్మశానానికి కొంచెం దూరంలో దాన్ని దింపి చిన్న ముళ్ళలో కట్టిన బియ్యాన్ని విప్పిపోస్తారు. అదే బిడ్డ ప్రసవ సమయంలో బిడ్డ బతికి ఆ స్త్రీమూర్తి చనిపోతే అలాంటి ఆడవాళ్లకు ఆవాలను కడతారు. ఈ సమయంలో ఆవాల మూటను విప్పి పోస్తారు. అసలెందుకు ఇలా చేస్తారు అంటే, శరీరం కాల్చిన తర్వాత కూడా ఇంటి మీద తన వాళ్ల మీద మమకారంతో ఆత్మ ఇంటికి రావాలనుకుంటే శరీరం మీద జల్లిన పేలాలు, ఈ బియ్యాన్ని పూర్తిగా ఒక్కో గింజను లెక్కించిన తర్వాతే ఆత్మకి తన వాళ్లను చూడడానికి అనుమతి దొరుకుతుంది. అది కూడా సూర్యోదయం లోపు మాత్రమే. అంతలోపు లెక్కించకపోతే మళ్ళీ తిరిగి మొదటి నుంచి లెక్కించాలి. శరీరాన్ని చితి మీద పెట్టి కుండలో నీరు పోసి దానికి రంధ్రాలు పెట్టి చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే కుండ శరీరం లాంటిది, అందులో ఉన్న నీరు ఆత్మ లాంటిది. కుండకు పెట్టిన రంధ్రం నుంచి నీరు ఎలాగైతే వెళ్ళిపోతుందో శరీరం నుంచి ఆత్మ అలా బయటకు వెళ్ళిపోతుంది.
కుండను కింద పడేసి పగలగొడతాం, తర్వాత శరీరాన్ని కాల్చివేస్తాం. అంటే శరీరాన్ని కాల్చివేశాం, ఇంకా నీకు శరీరం ఉండదు, నువ్వు వెళ్ళిపో అని ఆత్మకు మనమిచ్చే సంకేతమే ఇది. మనందరికీ తెలిసిందే, హిందూ సంప్రదాయంలో చేసే ప్రతి పనికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. అదే ఈ అంత్యక్రియలప్పుడు కుండలో నీళ్లు పోసి రంధ్రాలు పెట్టి పగలగొట్టడం వెనక ఉన్న అర్థం, పరమార్థం.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.